Hello guys, coming to my next video. Actually ఈ రోజుల్లో పిల్లలకి చాలామంది జంక్ ఫుడ్ అయితే పెడుతున్నారు. జంక్ ఫుడ్ అంటే Kurkure, Lay's, chips, bakery products, ఇంకా కేక్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, సమోసాలు ఇవన్నీ. ఎప్పుడైనా ఓకే. ఎప్పుడైనా అంటే ఏదో నెలలో ఒక్కసారో, లేకపోతే ఇప్పుడు ఒక 15 డేస్‌కి ఒక్కసారో ఎప్పుడైనా ఓకే. కానీ ఎవ్రీడే ఒక చిప్స్ ప్యాకెట్ ఇచ్చేసి తినేయండి అన్నది ఇది అసలు కరెక్ట్ కాదు. మనందరం మన చిన్నప్పుడు అట్లాగే పెరిగామా? నాకు తెలిసైతే కాదు. ఎందుకంటే మన జనరేషన్‌లో వాళ్ళందరం కూడా పల్లెటూర్ల నుంచి వచ్చిన వాళ్ళమే. ఆ పల్లెటూరుల్లో స్వచ్ఛమైన ఫుడ్ అయితే దొరుకుతుంది. పొల్యూటెడ్ ఫుడ్ అయితే కాదు. అండ్ ఏమి ఆ జంక్ ఫుడ్ అసలు ఏమీ తిని బతికినోళ్ళం కాదు. ఏదో కొంచెం అన్నం తిని, కొంచెం పాలు అంతే. నాకు తెలిసినంత మేరకు. ఇప్పుడున్న పిల్లలకైతే రోజు ఎవ్రీడే జంక్ ఫుడ్ అనేది మనమే ప్రొవైడ్ చేస్తున్నాం. అదైతే పిల్లలకి అసలు మంచిది కాదండి. ఓకే. చెప్పేవాళ్ళు ఎన్నన్నా చెప్తారు. నీలాంటోళ్ళమ్మా చెప్తారు. కానీ రియాలిటీలోకి ఇది అవ్వదు అని అనుకుంటాం. బట్ రియాలిటీ చేసుకోవాల్సిందే. నేను మా బాబుకి జంక్ ఫుడ్ అయితే ఇవ్వను. స్టార్టింగ్ నుంచి కూడా, starting very starting very very starting నుంచి కూడా వాడికి అలవాటు చేయలేదు. మనం అలవాటు చేస్తేనే అలవాటవుతుంది. బట్ అది ఇప్పుడు గ్రేడ్ 1లో ఉన్నాడు మా బాబు. ఇక ముందు నాకు తెలీదు. బట్ ఇప్పటి వరకే అయితే వాడు చిప్స్ గానీ ఏమీ తినడు. ఎప్పుడైనా చాక్లెట్ ఇస్తాను. ఎప్పుడైనా ఐస్ క్రీమ్ అంతే. ఇంకేమి ఇవ్వం. అది కూడా జంక్ ఫుడ్డే. కానీ ఎప్పుడైనా అంతే. ఇంకొకటి ఏంటి చెప్పదలుచుకున్నానంటే, ఎప్పుడూ కూడా కిడ్స్‌కి కరెక్ట్ టైంకి పెట్టడం అలవాటు చేయండి. లైక్ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌తోనే స్టార్ట్ చేయండి. కొంతమంది మిల్క్ అయితే ఇస్తారు. ఆ మిల్క్ ఎర్లీ మార్నింగ్ మిల్క్ ఇవ్వడం వల్ల వాళ్ళకి గ్యాస్ అనేది ఫామ్ అవుతుందంట. నాకు డాక్టర్ అయితే చెప్పారు. ఎర్లీ మార్నింగ్ అయితే నేను లేచిన వెంటనే ఏదో ఒక బ్రేక్‌ఫాస్ట్ పెడతాను. ఆ తర్వాతే వెళ్ళేటప్పుడు మిల్క్ ఇస్తాను. కొంతమంది అయితే నేను చాలా వరకు కమ్యూనిటీస్‌లో నేను చూశాను. నేను చాలామంది పిల్లల్ని ఎంప్టీ స్టమక్ తోటే బస్సు ఎక్కించడం నేను చూశాను లిటరల్లీ. బట్ ఎంప్టీ స్టమక్‌తో వాళ్ళకి అంత స్ట్రెంగ్త్ ఉంటుందా? నాకైతే అది డౌటే. ఎందుకంటే పిల్లలు బాక్స్‌లో పెట్టి సర్దేసి ఇచ్చేస్తున్నారు. అక్కడ తింటున్నారో తినట్లేదో మనకి తెలీదు. అట్లీస్ట్ బ్రేక్ఫాస్ట్ అయినా మనం ఫీడ్ చేసుకోగలిగితే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. అది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించండి. ఎంప్టీ స్టమక్‌తో అయితే పంపించొద్దు. నేను మా వాడికైతే అలవాటు చేసింది మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్, మిల్క్, కొంచెం ఫ్రూట్స్ స్నాక్స్ బాక్స్‌లోకి, అండ్ then lunch, మళ్ళీ ఈవినింగ్ డిన్నర్. పాలు తాగకపోతే మార్నింగ్, నైట్ మిల్క్ ఇస్తాను. అండ్ ఈవినింగ్ టైమ్ స్నాక్స్ వచ్చేసరికి చాలామంది ఏం చేస్తున్నారు ఇప్పుడు? అందరికీ తెలిసిందే కదా! చిప్స్ ప్యాకెట్లు ఇవన్నీ చెప్పాను కదా! ఇవే ఇచ్చేస్తున్నారు. అదేంటి అన్ని ప్యాకెట్ ఫుడ్స్, ప్రిజర్వేటివ్ ఫుడ్స్ అన్నీ పెడుతున్నారు. But is not good for health అండి. ఇప్పటి నుంచే మనం అట్లా అలవాటు చేస్తే వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్ కొలాప్స్ అయిపోతుంది. వాళ్ళ ఇమ్యూనిటీ అన్నది తగ్గిపోతుంది. కొంచెం అర్థం చేసుకోండి పేరెంట్స్ అందరూ కూడా. నేను చెప్పేటంతటి దాన్ని కాదు. బట్ నేను ఇప్పుడు చూస్తున్నాను. కొంతమంది లీన్‌గా ఉంటున్నారు. చాలామంది పిల్లలకి లైక్ ఫిజికల్ స్ట్రెంత్ అనేది ఉండట్లేదు. అట్లా నేను చూస్తున్నాను కాబట్టే కొంచెం ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మేము కమ్యూనిటీలోకి వచ్చిన తర్వాత చాలా వరకు అబ్జర్వ్ చేస్తున్నాను. హస్బెండ్, వైఫ్ కొంచెం బిజీగా ఉండడం కావచ్చు, వర్కింగ్ పీపుల్ కావచ్చు, వాళ్ళకి ఏంటంటే ఈ ప్రిజర్వేటివ్ ఫుడ్స్ అలవాటైపోయి చిప్స్ ప్యాకెట్ ఇచ్చేస్తున్నారు, తినేస్తున్నారు, అయిపోతుంది, ఆడుకుంటున్నారు. బట్ అది ఆ టైం వరకే. నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్కి వచ్చేసరికి ఇది కరెక్ట్ కాదని అనిపిస్తుంది. నేను యూజ్ చేసేవైతే ఈవినింగ్ టైము ఏదో ఒక స్నాక్ అంటే లైక్ నేను యూజ్ చేసే స్నాక్స్ ఏంటంటే ఒక ఇడ్లీ పిండితో అట్టు కావచ్చు, పెసర దోశ కావచ్చు, లైక్ రోజుకొకటి. రాగి దోశ ఒకరోజు, మెంతి చపాతీ, మెంతి కూర వేసి చపాతీ చేస్తాం కదా! అది ఒకరోజు. అండ్ ఒకరోజేమో fruits with dry fruit milk షేక్లా చేస్తాను. ఇంకొక రోజైతే నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు కానీ ఇట్లా ఎవ్రీడే ఒక్కొక్కటి చూస్ చేసుకుంటా ఉంటానండి. బట్ కొంతమంది అయితే ఎందుకు ఈ ప్రిజర్వేటివ్ ఫుడ్స్ ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మంచిది కాదు తెలుసు అని చెప్పినా కూడా ఎందుకు ఇస్తున్నారో తెలీదు. బట్ కొంతమంది మారండి. ఈ ఈవినింగ్ టైము కొంచెం పిల్లలకు కొంచెం మంచి ఫుడ్ ఇస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను. అది కూడా మీరు అందరూ థింక్ చేయండి. ఇది నా సజెషన్ మాత్రమే. మారిపోమని నేను చెప్పను. అది ఎవరి కన్వీనియన్స్ని బట్టి వాళ్ళు చూస్ చేసుకుంటున్నారు. కొంతమంది వర్కింగ్ పీపుల్ ఉంటున్నారు, చేయలేని పరిస్థితులు ఉంటాయి. కానీ మన పిల్లల ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది అని నేను అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe guys. Thank you.